Hi friends, welcome to my channel. ఇప్పుడైతే నేను బీరకాయ కర్రీ చేస్తున్నానండి. చిన్న మెంతెం కూర వేసి నా స్టైల్లో నేను ఎలా ప్రిపేర్ చేస్తాను ఇప్పుడైతే మీకు చూపిస్తాను. ముందుగా బీరకాయ మీద ఉన్న పొట్టంతా తీసి ఇలా సన్నగా ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ మెంతి కూరకు నేను కొంచెం కాడలు అయితే ఉంచానండి. ఇవి అయితే 2 కట్టలు. ఇక్కడ నేను వచ్చేసి ఒక పెద్ద సైజు ఆనియన్, 3 పచ్చిమిర్చి, 2 టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి గిన్నె అయితే పెట్టుకోవాలి. గిన్నె హీట్ అయ్యాక ఆయిల్ అయితే వేసుకుంటున్నాను నేను. ఇక్కడ ఆయిల్ కూడా హీట్ అయిందండి. పోపు గింజలు నేను జీలకర్ర ఆవాలు మాత్రమే వేసుకుంటున్నాను. కొంచెం జీలకర్ర ఆవాలు కొంచెం చిటపట అన్నట్టు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని కలుపుతూ ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టి మగ్గనివ్వాలన్నమాట. మనకు ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అయితే కొంచెం మగ్గిందండి. ఇప్పుడైతే బీరకాయ ముక్కలు కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడైతే మూత పెట్టి ఒక 5 నిమిషాలు అయితే మగ్గనిద్దాం. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసానండి. ఇప్పుడైతే ఇందులో ఉప్పు, పసుపు, కారం అయితే వేసుకుందాం. నేనైతే ఇప్పుడు రాళ్ళుప్పు వాడతానండి. నేను రాళ్ళుప్పు అయితే వేసుకుంటున్నాను. నా అందాజ ఉంటే చెంచాన్నర రాళ్ళుప్పు అయితే వేసుకున్నాను. ఇంకా 1 చెంచా ధనియాల పొడి, హాఫ్ స్పూన్ పసుపు, ఇంకా హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని అయితే అంతా ముక్కలకు పట్టేలాగా అయితే కలుపుకోవాలన్నమాట. ఇలా కిందికి మీదికి అనుకుంటూ మొత్తం అన్నిటికీ ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లిగడ్డ అంతా పట్టేలాగైతే ఇలా కలుపుకోవాలి. అప్పుడే మనకు ముక్కలు బీరకాయ ముక్కలకు అనేది ఉప్పు కారం పట్టి మనకు టేస్ట్ అనేది మంచిగా తెలుస్తుంది. లేకపోతే ఒకదానికి పట్టి పట్టకుండా చప్పగా అనిపిస్తుంది. ఇప్పుడైతే మూత ఇలా కలుపుకొని అయితే నేను మూత పెట్టుకుంటున్నాను.
ఒక 5 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఇలా మూత పెట్టుకొని ఇంకో 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకు బీరకాయలో నుంచి వాటర్ అయితే వచ్చేసిందండి. ఇప్పుడైతే నేను కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఇంకా 2 సార్లు మంచినీళ్ళతో కడిగిన మెంతి కూర అయితే వేసుకుంటున్నానండి. నేను మెంతి కూర అనేది ఖాళీ ఆకులాకులే వేసుకోవద్దు, కొంచెమన్నా కాడలు ఉంచితే మనకు ఆ ఫ్లేవర్, ఆ టేస్ట్ అనేది మనకు వేరేనే ఉంటుంది. ఇక్కడైతే నేను ఇప్పుడు రుచికి సరిపడంత కారం కూడా వేసుకుంటున్నాను. నేను ఇక్కడైతే చెంచన్నర కారం అయితే వేసుకున్నాను. అంటే మీ రుచిని బట్టి మీరు కూడా వేసుకోవచ్చు. నేను తీసుకున్న క్వాంటిటీని బట్టి ఉప్పు కారం అయితే నాకు సరిపోను వేసుకుని దాన్ని కలపకుండా మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసి అంతా ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇలా అంతా ఒకసారి కలుపుకొని బాగా ఒక 5 నిమిషాలు కారం వేసాక ఒక 5 నిమిషాల వరకు మగ్గనివ్వాలి. ఇప్పుడైతే నేను మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అయితే మగ్గనిస్తున్నాను. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకు గ్రేవీ కూడా వచ్చేసిందండి. ఇంకా మనకు టమాటా, బీరకాయ అన్ని ముక్కలు అయితే ఉడికిపోయాయి. ఉప్పు కారం కూడా మంచిగా ఉడికిందండి. ఇంతేనండి, ఎంతో రుచిగా ఉండే బీరకాయ చిన్న మెంతం కూర అయితే ప్రిపేర్ అయిపోయింది. నా స్టైల్లో నేనైతే ఇలాగే ప్రిపేర్ చేస్తానండి. నా స్టైల్లో చేసిన బీరకాయ కూర మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.